మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియా మహారూప మహాపూజ మహాపాతకనాశిని చతుష్షష్టిపచారాధ్యా చతుష్షష్టికళామయీ మహాచతుష్షష్టికోటియోగిని గణసేవిత ఆత్మవిద్యా మహావిద్యా శ్రీవిద్యా కామసేవిత అభ్యాసాదితి యజ్ఞాత షడత్తవాంగీతరూపిణీ వ్యాజకరుణామూర్తిర్జ్ఞానానందదీపికా బాలగోపవిదితా సత్పాదదివ్యశాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపురసుందరి శ్రీ శివా శివశక్తైకరూపిణి లలితాంబికా. అమ్మవారి యొక్క నామాల్లో అద్భుతమైనటువంటి నిధులు దాగుని ఉన్నాయి. ఆ నిధులు ఎలా ఉంటాయి? మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ. భగవత్పాదులు అచంచలమైనటువంటి శక్తి చైతన్యాలంతా కూడా శ్రీమాత నుండి శ్రీ లలితాంబిక వరకు కూడా 181 శ్లోకాల్లో విరచితమై షోడశీ విద్యగా కలియుగంలో శ్రీ లలితా సహస్రమే చైతన్య స్వరూపంగా అందరికీ కాపాడుతుంది. కాబట్టి మానుష్య రూపంలో ఉండేటువంటి ఎంతమందో గురువులు దేవతా సమానులై ఈ ఉపాసనలో గెలిచారు, గెలిపించారు. ఆ గెలుపు కావాల్సిన దారిని కూడా అందరికీ వేశారు. అటువంటి సంప్రదాయం ఎవరు ఉపాసిస్తారో వారికి అద్భుతమైన భోగభాగ్యాలు దొరుకుతాయి. భోగము అంటే కేవలం డబ్బు, నౌకర్లు, పెద్ద బంగళా కాదు. భోగం అంటే చైతన్యం. 10 మందిలో అమ్మవారి పాదసేవ చేసుకుంటూ తరించడమే ఒక భోగమైనటువంటి చైతన్యం. అటువంటి భోగానికి మనం ఉపాసన చెయ్యాలి తప్ప మామూలు భోగాలకి కాదు. భోగము అంటే ఒక యోగం, యోగం వేరు, భోగం వేరు. అంటే యోగ వాసిష్టము, భోగవాసిష్టము, చైతన్య స్వరూపాన్ని మహనీయులు విడివిడిగా మనందరికీ చెప్పారు. ఇందులో ఈ సుఖం ఉంటుంది, ఇందులో ఈ కష్టం ఉంటుంది, ఇందులో ఇన్ని బాధలు ఉంటాయి, ఇందులో ఇన్ని బోధలు ఉంటాయి. అంటే బాధను ఎలా తప్పించుకోవాలి అంటే బాధ ఉన్నవన్నీ మాకు వద్దండి, కష్టాలు ఉన్నవన్నీ మాకు వద్దండి అంటే కుదరదు అది. ఎందుకంటే కష్టాన్ని ఎదుర్కోవడం కూడా శ్రీ విద్యే, కష్టాన్ని కూడా ఇష్టంగా పరిగణనలో తీసుకోవడం కూడా శ్రీ విద్యే. ఎందుకంటే సాంప్రదాయంలో నువ్వు కర్మ విముక్తి పొందితే గాని నువ్వు నా దగ్గర చేరుకోలేవని అమ్మ చెప్తున్నారు. కర్మ విముక్తి పొందాలి అంటే అన్ని కష్టాలు, అన్ని పాపాలు అన్ని కూడా చేయాలి. నువ్వు ఇన్ని పాపాలు చేసావు అని ఒక చీటీ ఇచ్చి అమ్మ మనం పంపించలేదు. ఒక చీటీ రాసి లేదు ఒక మెసేజ్ పెట్టి ఇన్ని రకాల పాపాలు చేసి ఇవన్నీ క్లియర్ చేసుకొని చెప్పి చెప్పదు ఆవిడ. నిజంగా యోగము, చైతన్యము, మహనీయుల యొక్క ఆశీస్సులు ఉన్నాయంటే పాపాలు అమంతరమైపోతుంటాయి. ఎందుకంటే అమ్మ దగ్గర, అమ్మనే అనుగ్రహం దగ్గర, అమ్మ దివ్యమైన స్వరూపం దగ్గర మనం చేసే పాపాలన్నీ ఉండవు. అవి ఉంటే అమ్మ ఉండదు అక్కడ. ఇంకా క్లియర్ అవ్వాలి, ఇంకా క్లియర్ అవ్వాలి చెప్పి ఎదురుకుండా కనిపిస్తుంది తప్ప మన సమీపం అవ్వదు. అంచేత మనం నిష్కామలమై చైతన్య స్వరూపంగా అమ్మను ఆరాధిస్తే తప్పకుండా జయమే తప్ప అపజయము ఉండదు అని చెప్పారు. దేవీ భాగవతం అంతా కూడా అమ్మ యొక్క లాస్యమంతా వివరించి ఉంది. దేవతలే ముగ్ధులైపోయేట, తపస్సాలు కూడా ముగ్ధులైపోయేట. ఆవిడ యొక్క అనుభూతులు, ఆవిడ యొక్క చరిత్ర అనుభూతులు చెప్పుకుంటూ ఉంటే సూత పౌరాష్ట్ర మహాముని ఆ వ్యాస భగవానుడి గురించి, శుకుడు గురించి, ఇంకా కృష్ణుడి గురించి, రాముడి గురించి ఇంకా చెప్పనే చెప్పలేం. దేవీ భాగవంతా కూడా ఒక అద్భుతమైనటువంటి రసామృతం. అటువంటి అమృతంలో ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు తాగుతూ ఉంటే మనలో అద్భుతమైనటువంటి చైతన్య కాంతులు వస్తూ ఉంటాయట. కోటి కోటి భుజావృత దేవీ భాగవతాన్ని ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే దేవీ భాగవతాన్ని ఉపాసనా క్రమంగా గురువు ద్వారా తీసుకుంటారో, లేదు దేవీ భాగవతం మీద చదవడానికి ఇబ్బందిగా ఉందమ్మా చదవలేకపోతాను, దేవీ భాగవతాన్ని కొని ఎవరికైనా ఇచ్చినా కూడా, లేదు దేవీ భాగవత పుస్తకం ఇంట్లో పెట్టుకున్నా సరే, అటువంటి ప్రమాణాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి సంసిద్ధమైన చైతన్యం కలుగుతుంది. ఇది యోగులు తపస్సు అని చెప్పారు. మనకు మనం అనుకున్నది, మనకు మనం రాసుకున్నది కాదు, అనాదిగా వస్తుంది, సృష్టి నుండి వస్తుంది. ఈ రోజున భయానికి గురవుతున్నాడు మానవుడు, భయభ్రాంతులకు గురవుతున్నాడు మానవుడు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా మనసులో ఏదో తెలియని భీతాహం వాడి కొట్టుతోంది. భీతాహం అంటే నువ్వు చేసే దానిలో ఏదో తప్పు ఉంది, నువ్వు చేసే దానిలో సరియైన నిర్ణయాత్మకంగా లేదు, కాబట్టి అది సరిదిద్దుకుంటే నీకు భయం అనేటువంటి, భీతాహం అనేటువంటి నీ జోలులు రా, నీ జోలికే రా. అంచేత మనం చేసే సాంప్రదాయం అంతా కూడా అమ్మకి చేరాలి. మనం చేసే జపము, తర్పణము, హోమము, ధ్యానము, గానము, ఈ శక్తులన్నీ కూడా అమ్మ దగ్గరికి నిజంగా చేరాలి అంటే దానికి ఒక అద్భుతమైనటువంటి రూట్ ఉంది. అదే గురువు సేవ చేసుకుని, ఆ గురువు ద్వారా సంకేతాన్ని తీసుకుని, ఆ సంకేతం ద్వారా అమ్మని ఒప్పించి, మనలో ఉండే భావాన్ని ఒక దాని మీదకి నప్పించి, మనలో ఉండేటువంటి చైతన్య ప్రమాణాన్నంతా ఒక్కొక్క పుష్పంగా తయారు చేసి అమ్మకి అలంకరిస్తే అద్భుతమైన ఆనందాన్ని అమ్మవారు పొంది మనకి అద్భుతమైన కానుకలు ఇస్తూ ఉంటారు. అటువంటి స్వరూపమాన్ని మనం ఈ రోజున అభిషేకం చేసుకుంటాం, తరించేమో. అభిషేక స్వరూపంలో అమ్మవారి యొక్క దివ్యకాంతులు ఒకలా ఉంటాయి, అమ్మవారి అలంకారం అయిన తర్వాత ఒకలా కాంతి ఉంటుంది, అమ్మవారి పూజ అయిన తర్వాత తేజస్సు వేరేగా ఉంటుంది. ఇలా అనుభూతి పొందుతూ ఉంటే అమ్మ యొక్క అనుభూతులు మనం చెప్పుకోవడానికి కూడా ఒక జన్మ చాలదు అనేంత వివరంగా చెప్పుకోవచ్చు. అంచేత ఈ జన్మలో ఏ సమయానికి వచ్చేమో, ఈ సమయంకి ఈ ప్రయాణం ముగిస్తుందో మనకు తెలియదు. అటువంటి ప్రయాణంలో ఈ రోజు నువ్వు గొప్ప, నేను గొప్ప, నువ్వు తక్కువ, నేను తక్కువ, నువ్వు చేసే దోషం, నేను చేసే దోషం, నీ మీద నింద నా మీద నింద చేసి చాలా కాలాన్ని వృధా చేసుకుంటున్నాడు మానవుడు. ఎప్పటికైనా సరే మనం చేసేటువంటి తప్పిదమలే మనకి పంచభూతాత్మకమైనటువంటి 3 ఐదింట్లో కూడా ఒక ప్రళయం సృష్టింపబడి దానికి ఎవరో కారణం చెప్తున్నాము తప్పది. మనమే చేసేటువంటి తప్పిదాలకి ఆ ప్రళయ స్వరూపంగా వచ్చి మనని బాధ పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు, చేతనైనంత వరకు కూడా ఈ తర్పణలో ఉందాము, ఈ తర్పణలో పరమార్థాన్ని అందరికీ నెరవేర్ద్దాము, అందరికీ ఈ రుచిని, ఈ శుచిని, ఇందులో ఉండే నిష్కామ భక్తిని అందరికీ తెలియపరిచి ఇందులో బలవంతంగా ఎవరిని కూర్చోబెట్టకూడదు. వాళ్ళంతట వారు మారితే శాశ్వత మార్పు వస్తుంది. మనం బలవంతంగా మారితే మనం దూరం వైపే ఉంటుంది. అంటే వాళ్ళలో మార్పు శాశ్వతం కావాలని చెప్పి అమ్మని మరి ఒక్కసారి ప్రార్థన చేసి మనం కావలసిన సంభారాలు అంటే పూజలు, పురస్కారాలు, హోమాలు, తప, ధ్యానం ఇవన్నీ చేసుకుందాం. ముఖ్యంగా కలియుగంలో విగ్రహ దర్శనం సకల కోటి పాపాన్ని కూడా హరిస్తుంది. కాబట్టి తాపత్రయం చేస్తున్నాము. మనందరం కూడా శివ శక్తులు ఇద్దరిని కూడా అర్చిద్దాము, ఆరాధిద్దాము. ఈ తపో శక్తిని అమ్మకి దానము స్వీకరిద్దాము. సర్వం శ్రీ పరదేవతార్పణం.